Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రీ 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 సరళ మైసమ్మ ఒడిబియ్యం మరియు పూలమాలలు వేసి శ్రీ రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ ఫౌండర్ మరియు ప్రెసిడెంట్ ఎం శంకర్ గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరిగినది. అలాగే రాచకొండలో మహిమగల శివలింగాన్ని రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ శివలింగాన్ని దర్శించుకొని కొబ్బరికాయలు కొట్టి పూలమాలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో మిత్రులు మరియు శ్రేయోభిలాషులు, మహిళామణులు, పురుషులు, వశిష్ఠ మ్యారేజ్ బ్యూరో మిత్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు తదితరులు సరళ మైసమ్మ మహిమగల శివలింగం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో మిత్రులు, ఈయన మధు, ఇగో ఈయన శ్రీకాంత్. ఇంకా పెళ్లి కాలేదు, ఎవరన్నా పిల్లలు ఇచ్చేటోళ్ళు ఉంటే ఇవ్వచ్చు. ఈయన నరసింహస్వామి, ఈయన కోపం ఎక్కువ, ఈయన పెళ్లి చేసుకుంటాడు. ఇక్కడ చూడండి. ఇక ఈయన మధు, ఇక మంచి డాన్సర్ అన్నట్టు, ముసలోళ్ళు పట్టుకొని డాన్స్ చేస్తాడు. ఇక సింగరు, డాన్సర్. వీళ్ళంతా మహిళామణులు. ఇక నవ్వుతలేరు, నవ్వమ్మ జరా.
నవ్వొచ్చిందనే నవ్వుతారు, పళ్ళు.
మీ పేరు చెప్పుర్రి ఇక.
మీరే చెప్పుర్రి, మీరే చెప్పుర్రి పేర్లు.
అనురాధ శ్రీ వెంకటేశ్వర మ్యారేజ్.
నయనాల దశరథ్.
ఈయన సుక్క వెంకటేష్ అన్న, ఈయన మంచి మ్యారేజ్ బ్యూరో. ఇక్కడ చూడ్రి. ఇక్కడ చూడ్రి, ఇక్కడ చూడ్రి, ఇక్కడ చూడ్రి బాబు. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు. స్వామి మా అనుకున్నట్టయితే. ఇది సరళ మైసమ్మ టెంపుల్. ఇక్కడ పూలు అమ్ముతుంటారు, ఇక్కడ చూస్తుంటారు.
దొరుకుతాయని చెప్పు పువ్వులు.
ఇక ఈడ అగ్వ పూలు ఉంటాయంటే ఇక ఈడ అమ్ముతుంది. అగ్వ పూలు కానీ 200లకు ఒక దండ అమ్ముతుంది.
50కి రెండు.
ఈ సరళ మైసమ్మ టెంపుల్ ఇక్కడ పాదాలు ఉంటాయి. కాళ్ళ నొప్పులు వచ్చి ఈ పాదాలను ముట్టుకుంటే నొప్పులు తక్కువవుతాయంట. ఈ అమ్మవారు ఇప్పుడు దాకా దేవుడు వచ్చి అలసిపోయి శాఖ పెడుతుంది. ఇక ఈమె శివలక్ష్మి, ఈమె కొబ్బరికాయ దక్కుంది. ఆ కాళ్ళ నొప్పులు తక్కువ అయితే వీడికి వస్తా అని చెప్పి మ్యారేజ్ బ్యూరోలో అందరం దొరికొచ్చింది. ఇక కొబ్బరికాయ కొడుతుంది. ఇక ఆ మొక్క ఎలా కొట్టుకుంది కొబ్బరికాయ కొట్టి. వీళ్ళంతా Renuka Yellamma marriage bureau welfare association Yusuf గుడికి వెళ్ళి వచ్చారు. ఇక ఆ గుండా మస్తు పెళ్ళిళ్ళు చేస్తుంది, పైసలు అయిపోతే వదిలేనే వదలదు. ఈమె కూడా బాగానే చేస్తుంది. ఈమెకు దేవుడు వస్తారు. మ్యారేజ్ బ్యూరో కాకపోయినా ఎవరన్నా ఆపద ఉంటే చెప్పుకోరు. పెళ్ళిళ్ళు కానోళ్ళు, అప్పు పుట్టనోళ్ళు, అప్పు ఎగ్గొట్టేళ్ళు. పురాణపూల్ సంగీత అంటే ఈమెనే పెళ్ళిళ్ళు బాగా చేస్తుంది. ఈమె మస్తు మ్యాచ్లు చేస్తే సైలెంట్గా ఉంటుంది. ఈ ధనలక్ష్మి ఏ ఈవెంట్ అయినా వదలదు, ఇక వస్తూనే ఉంటుంది.
శంకరన్న అందరు కలుసుకోవచ్చాడు అది చెప్పవా శంకరన్న?
ఇక ఈయన రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో అధినేత
ఏ రండి.
మోతే శంకరన్న. ఈయన మంచిగా ఈయన
ఆ కట్ట పెట్టాలి.
నెలకు ఒక ఈవెంట్ అయినా చేస్తుంటారు.
ఓ my
ఇక ఈమె తీర్థం తీర్థం తీర్థం. ఇక మొన్ననే అప్పు చేసి 2 పుసలతాడు చేపించుకుందట, 2 లక్షలు అయినాయట.
కమ్మలు కూడా చేయించు.
చేకూరి Renuka Yellamma marriage bureau welfare association Yusuf కూడా వాళ్ళు ఇగో వీళ్ళంతా కలిసి అమ్మవారికి ఒడిబియ్యం పోయడం జరిగింది. ఇక ఇప్పుడు ఇగో ఈమె అమ్మవారు వచ్చారు, ఈమె అలిచి ఇక్కడ పోతుంది.
రండి, ఎవరు మిస్ కాకుర్రి.
ఇగో ఈయన Vasishta marriage bureau welfare association Srikanth గారు, ఆయన శ్రీనివాస్ గారు,
అరుంధతి వశిష్ఠ శ్రీ రేణుకెల్లమ్మ.
ఇగో వీళ్ళంతా సుఖ వెంకటేష్ అన్న, శంకర్ అన్న, ఈమె సరళ మైసమ్మ తల్లి, సరళ మైసమ్మ తల్లికి, సరళ మైసమ్మ మాతాకి, సరళ మైసమ్మ మాతాకి. మైసమ్మ యాదాద్రి డిస్టిక్ రాచకొండ మెట్లు. ఈ సరళ మైసమ్మ గజస్తంభం గుడి అమ్మవారి.